ఆ నాలుగో వార్డులో పేషెంట్కి మోషన్ సాగినాయా?
లేదు సార్, ఆగట్లేదని డైపర్లేసాము.
What a vision, what a thought.
కొంచెం ఉచ్చుకరా, కొంచెం ఉచ్చుకరా.
అబ్బో మంట వచ్చేసింది నాన్న,
డాక్టర్ గారు, డాక్టర్
అయ్యో అయ్యో అయ్యో, కూర్చోండి
నా వల్ల కావట్లేదు నాన్న.
గారు, డాక్టర్ గారు.
కూర్చోండి కూర్చోండి. ఓ my God, బిడ్డ అంటే తిన్నట్టుంది. ఇలా ఆపరేషన్ థియేటర్ రెడీ అయిపో.
ఆ, ఓకే డాక్టర్.
ఉండవమ్మా, బిడ్డ లేదు గడ్డ లేదు, కడుపు మంటండి.
అయ్యో ఇట్ట పొగలు వస్తున్నాయి, కాలిపోతుందిగా. ఎప్పటి నుంచి?
పద్దెనిమిది నెలల నుంచి అండి
ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అనుకుంటా.
మండుతున్నట్టుంది.
మజ్జిగ ఏమన్నా తాగించకపోయారా?
తాగించామండి, యూజ్ లేదండి,
అంటే ఐస్ ఐస్ పెట్టండి.
ఏ ఏం మాట్లాడుతున్నావు?
ఆ, ఆ, కడుపు పైన, కడుపు పైన.
ఐస్ పెట్టేది
యూజ్ లేదండి, అది చేసాము.
అయినా యూజే లేదా? ఈ పాఠం చెప్పేటప్పుడు స్కూల్కి వెళ్ళాల్సింది నేను. ఇప్పుడు ఏ మెడిసిన్స్ రాయాలి? అరే భోగాపురం ఎయిర్‌పోర్ట్ రెడీ అయిపోయిందా? ఫస్ట్ ఫ్లైట్ కూడా ల్యాండ్ అయిపోయిందిగా.
సార్ సార్
అయ్యో అయ్యో నీళ్ళు నీళ్ళు.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఆ, నీ ప్రాబ్లం ఏందో నాకు అర్థమైంది. దీనికి టాబ్లెట్లు, ఆయింట్మెంట్, ఆపరేషన్ ఏది పనిచేయదు. ఒక్కటి తీస్తే సరిపోద్ది.
ఒకటా? ఏంటది?
Nurse remove it.
ఇదేంట్రా అయితే?
ఇది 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 ఇదే అన్నిటికీ ప్రాబ్లం ఇదే. దీన్ని దూరంగా పడి ఇప్పుడు తగ్గిపోద్ది చూడు.
నానా తగ్గిపోయింది. Thank you sir,
మంచి డాక్టరే.
ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూస్తే నీ కడుపు మంటయ్యా, అంతే, ఇంకేం లేదు ప్రాబ్లం.
Thank you sir, ఉంటాను సార్. ఇది బయట ఆడేస్తా. సార్
అయ్యో ఊరే ఊరే ఊరే, ఇది వదిలేయమని చెప్పాను కదరా, నేను పడేస్తాను వెళ్ళు.
సార్, ఇదే ప్రాబ్లంతో బయట వందల మంది వెయిట్ చేస్తున్నారు సార్.
రమ్మను, అందరి మెల్ల నుంచి తీసి పడేద్దాం.
నువ్వొద్దు మాకు సైడైపో సైకో రెడ్డి.